ఓం శ్రీ సాయినాథాయ నమః. కానీ కొంతమంది భక్తుల ప్రాణాలు సాయి రక్షించలేదు. కారణం వారికి మరణమే శ్రేయస్సును, లాభాన్ని కలిగిస్తుందని. కొంతమంది భక్తులకు సాయి ధనాన్ని ఇవ్వలేదు, సంతానాన్ని కలిగించలేదు. కారణం వారికి ఇవే హితాన్ని కలిగిస్తుందని. ఈ విషయం తెలియక చాలామంది సాయి భక్తులు నా దగ్గరకు వచ్చి రకరకాల కారణాలతో, స్వామి, నేను సాయినే నమ్ముకొని విశ్వాసముతో ఆరాధిస్తున్నాను, కానీ నా కష్టాలు పోవడం లేదు, నా కోరికలు తీరడం లేదు, ఆపదలు దుఃఖాలు కలుగుతూనే ఉన్నాయి, శాంతి కలగడం లేదు, సాయికి మా పైన దయలేదు, మమ్ములను పట్టించుకోవడం లేదని బాధతో వ్యక్తం చేస్తుంటారు. కొంతమంది భక్తులు తిడుతుంటారు కూడా. ఇవన్నీ కూడా అవగాహన లేని మాటలు, వివేకం లేని చేష్టలు. రహస్యం ఏమిటో చెబుతాను, శ్రద్ధగా వినండి. కొంతమందికి ధనాన్ని, సుఖాలను ప్రసాదించి దాని ద్వారా ఆపదలు కలిగించి వాటి పర్యవసానమేమిటో తెలిపి ధనం, భోగాలు, సుఖమును, పరమశాంతిని ఇవ్వలేవని వారిని ఆధ్యాత్మిక సాధకుడిగా మార్చడానికి ఆయన భక్తులకు ధన నష్టాన్ని కలిగిస్తుంటాడు, దరిద్రానికి గురి చేస్తుంటాడు. కొంతమందికి చెడు కర్మఫలం అనుభవించడం సాధకుడికి మేలు చేస్తుంది, బోధను అందిస్తుందని సాయి భావిస్తే కొంతకాలం బాధలు కలిగించి ఆ బాధలు బోధలని సాధకుడు అవగతం చేసుకున్న తక్షణమే సాధకుడిని కాపాడుతాడు. మరికొంతమందిని తన పట్ల ఉన్న విశ్వాసాన్ని పరీక్షించడం కోసం కూడా బాధలు, కష్టాలు త్వరగా తొలగించడు. మరికొంతమందికి సహనం నేర్పడం కోసం కూడా కష్టాలు కలిగిస్తుంటాడు. ఈ విషయం తెలియక చాలామంది సాయి మా కష్టాలు తీర్చలేదని బాధపడుతుంటారు. సాధకుడు, మళ్ళీ చెబుతున్నాను విను. సాధకుడా, శ్రద్ధతో సాయిని ఆరాధిస్తూ ఉండు. సహనముతో సాయిపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. ఈ విధమైన అవగాహనతో గురువును లేదా దైవాన్ని ఆరాధించడాన్ని పురుష ప్రయత్నమని అంటారు. నీవు చేసే పురుష ప్రయత్నం, ప్రారబ్ధ కర్మ రెండు పొట్టేళ్ల వలె ఢీకొంటాయి. వీటిలో ఏది గెలిస్తే అదే సిద్ధిస్తుంది. మీకు ఒక ఇతిహాసమును వినిపిస్తాను, వినండి. మార్కండేయుడు 16 సంవత్సరముల వయసులో మరణించాలి. ఇది బ్రహ్మదేవుడు అతని నొసట వ్రాసిన వ్రాత. ఆ వ్రాతను అనుసరించే యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాల కోసం వచ్చాడు. ఏం జరిగింది? యమధర్మరాజును కాలితో తన్నడమే గాక త్రిశూలముతో యమధర్మరాజును శిక్షించడానికి సిద్ధమయ్యాడు శివుడు. ఇదెక్కడి ధర్మమని యమధర్మరాజు శివుడిని ప్రశ్నించినప్పుడు అతడు నా భక్తుడు నా హృదయాన్ని స్పందింపజేశాడు, నా అనుగ్రహాన్ని సంపాదించాడు, అతడికి ఫలంగా చిరంజీవత్వమును ప్రసాదించమని నన్ను అనన్య చిత్తముతో ఆరాధించిన భక్తుల జోలికి రావద్దని యమధర్మరాజును హెచ్చరించి పంపాడు. శివుడు ఎందుకు అంత అనుగ్రహాన్ని మార్కండేయుడిపై చూపించాడు? కారణం, అతడు అపార విశ్వాసముతో శ్రద్ధతో రాత్రి పగలు శివుడిని ఆరాధించాడు. తన ఆపదను తొలగించమని వేడుకున్నాడు. తీవ్రమైన భక్తితో శివుడిని స్పందింపజేశాడు. ఈ విధంగా నీవు కూడా మార్కండేయుడిలాగా సాయిని ఆరాధిస్తే, భక్తితో తీవ్ర సాధనతో స్పందింపజేస్తే, పరితాపముతో సాయిని వేడుకుంటే, పూర్ణ విశ్వాసముతో సేవిస్తే శివుడిలాగా సాయి కూడా నీవు కోరిన కోరికలు తీరుస్తాడు. క్షణాలలో నీ కష్టాలు దూరం చేస్తాడు.
అంతేగాని నీ కష్టాలకు పరిష్కారం నీవే ఆలోచిస్తూ, నీవే శ్రమిస్తూ, నీవే సారథ్యం ఆ సమస్యకు వహిస్తే సాయి ఎలా నీకు సహాయం చేస్తాడు? నీ సమస్యను సాయితో చెప్పుకొని ఆయన హృదయం స్పందించేలా సాయిని స్మరించు, ధ్యానించు. సమస్య గురించి అసలు నీవు పట్టించుకోవద్దు. పరిష్కారం కోసం నీవు ఆలోచనలు, విచారణలు చేయవద్దు. నీవు శ్రద్ధతో సాయిని ఆరాధిస్తూ సహనముతో ఉండు. రాత్రి పగలు సాయిని ప్రార్థించు. అంతేగాని ఒక బెల్లం ముక్క పెట్టి సాయి నన్ను రక్షించు అంటే ఎలా రక్షిస్తాడు? ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా అనుభవించవలసిందే. ఈ పారాయణాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.